Morning sir.
పిల్లలు, దేశభక్తి, మన జెండా గురించి
పిల్లలు, దేశభక్తి, మన జెండా గురించి గేయాన్ని పాడవచ్చు.
గేయాన్ని పాడుకోవచ్చు. ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా.
ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా.
ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా, స్వాతంత్ర జెండా, మూడు రంగుల జెండా, ముచ్చటైన జెండా, మూడు రంగుల జెండా, ముచ్చటైన జెండా, మూడు రంగుల జెండా, ముచ్చటైన జెండా, ధర్మ చక్రముతోడ తేజరిల్లిన జెండా, శాంతి సౌఖ్యాలతో ముందడుగు వేయంగా, శాంతి సౌఖ్యాలతో ముందడుగు వేయంగా, ఆదర్శ బాటలో మనము నడవాలి, ఆదర్శ బాటలో మనము నడవాలి, ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా, మువ్వన్నె జెండా, ముచ్చటైన జెండా, మూడు రంగుల జెండా, ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా, స్వాతంత్ర జెండా. కులమత భేదాలు సమసిపోవాలి, కులమత భేదాలు సమసిపోవాలి, స్వాతంత్ర జిజ్ఞాస కలుగజేయాలి, స్వాతంత్ర జిజ్ఞాస కలుగజేయాలి. అందరికీ తిండి దొరకాలి, అందరికీ బట్ట దొరకాలి, అందరికీ తిండి దొరకాలి, అందరికీ బట్ట దొరకాలి, అందరికీ విద్య అందాలి, అందరికీ విద్య అందాలి. ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా, మువ్వన్నె జెండా, జాతీయ జెండా, ఎగరాలి ఎగరాలి ముచ్చటైన జెండా, ఎగరాలి ఎగరాలి ముచ్చటైన జెండా, ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.